రాజధాని లేని రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉంది, రాజధాని కోసం త్యాగాలు చేసినటువంటి రైతుల యొక్క బాధ, ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల యొక్క కుటిల కుతంత్రాల రాజకీయ నేపథ్యాన్ని, అదేవిధంగా ఈ రాష్ట్రం భవిష్యత్తులో ముందుకు సాగాలంటే మరి రాజధాని అవసరమైనటువంటి అవసరాన్ని గుర్తెరిగే రీతిలోనూ యథార్థ గాథల్ని చిత్రీకరించి ఈ చిత్రం తీయడం జరిగినట్టుగా నేను భావిస్తున్నా. అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు శాసనసభలో ఉండి రాజధానికి ఇంకా ఎక్కువైతే మరింతగా స్థలాన్ని సేకరించాలా, పెద్ద రాజధాని కట్టాలని చెప్పి ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సంఘటన కూడా దీంట్లో పేర్కొనడం, అందులో ఈరోజు ఆనాటి ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు దాన్ని పక్కదావ పట్టించే రీతిలో చేసేటువంటి చర్యలు కూడా ప్రస్ఫుటంగా ప్రతిబింబిస్తున్నాయి. ఇది ప్రజల్లో మరింతగా అవగాహన పెంపొందించడానికి, యథార్థ గాథల్ని చూసి ప్రజల్లో చైతన్యం కలగడానికి దోహదపడుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.